హలో అండి, నా పేరు సౌందర్య, మా హస్బెండ్ పేరు హిమాన్షు. ఈరోజు మా డాటర్ పేరు రియా. మా డాటర్ బర్త్డే ఈరోజు. సో ఈరోజు తన బర్త్డే సందర్భంగా ఒక రిలేటివ్స్ ద్వారా తెలుసుకున్న మాతృదేవోభవ అనే ఓల్డ్ ఏజ్ హోమ్ కనుక్కున్నాను. ఇక్కడికి వచ్చి ఈరోజు నా కూతురు పేరు మీద ఫుడ్ స్పాన్సర్ చేశాను. సో ఇలాగే అందరికీ నేను చెప్తున్నాను ఏంటంటే, ఎవరి బర్త్డేస్ అయినా సరే, మన బర్త్డేస్ అయినా, యానివర్సరీస్ అయినా, ఏవైనా సరే, మనం ఇంట్లో ఏదైనా అకేషన్ చేసుకున్నా వీళ్ళ పేరు మీద, మన డాటర్ పేరు మీద కానీ, సన్స్ పేరు మీద కానీ ఒక వాళ్ళకి హెల్ప్ చేస్తుంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఒక రోజు వాళ్ళు తిన్నట్టు ఉంటుంది మంచిగా. ఎట్ the same time మన పిల్లలకు కూడా పుణ్యం వస్తుంది అంటారు కదా. మన పేరెంట్స్ ఏదైతే చేస్తారో అది మన పిల్లలకు కూడా తగులుతుంది అంటారు. సో ఇలాంటి గుడ్ గుడ్ ఈ హ్యాబిట్స్ మనకి వాళ్ళ ముందు చేస్తూ ఉంటే వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుంది, వాళ్ళు కూడా బ్లెస్సింగ్స్ అందుతాయి వీళ్ళందరివి అనేసి అందరికీ ఒకటే రిక్వెస్ట్. ఇలా ఎప్పుడైనా, ఎప్పుడూ చేయాలని కాదు, ఎప్పుడైనా ఒకసారి మన బర్త్డేస్ కానీ, మన పేర్ల మీద కానీ, ఎవరి పేర్ల మీద అయినా సరే ఒకసారి ఇయర్లీ వన్సా ట్వైసా ఇలా ఈవెంట్ చేసి వాళ్ళకి ఫుడ్ స్పాన్సర్ చేసేస్తే వాళ్ళు హ్యాపీ, మనకి బ్లెస్సింగ్స్ అందుతాయి అనేసి నా రిక్వెస్ట్ అండి.
ఓం అశ్వదాయ చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే స్తాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రం ధనం ధాన్యం మత్స్యాద జగోరదం ప్రజానాం పతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. ఓం శతమానం భవతి శతాయుత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అఖండ ఆయురారోగ్య అభివృద్ధిరస్తు. తథాస్తు. జన్మదిన వార్షికోత్సవ పర్వదినం సహస్రలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత కృపాకటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు.